Hello friends, good morning. Morning లేవగానే ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసేసుకున్నాను. మూడు రోజుల నుంచి అయితే సరిగ్గా కుట్టట్లేదండి. కొంచెం గొంతు నొప్పిగా ఉంది, పైగా జలుబు కూడా ఉంది కదా. ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది. సో ఇప్పుడు అయితే ఒక వర్క్ బ్లౌజ్ ఉంది, అది కట్ చేసి పెట్టుకున్నాను నిన్న. ఖచ్చితంగా వీడియో అయితే ఉంటుందిలేండి, కట్ చేసుకున్నానంటే ఖచ్చితంగా షూట్ చేస్తాను. సో అది ఆటోమేటిక్గా అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు మనకి మార్కర్ ఎలా ఉంటుంది, మన హ్యాండ్లోని స్కేలు, టేపు, అదేవిధంగా పక్కన కెమెరా ఉంటుంది. అది ఏ బ్లౌజ్ అయినా సరే, లైట్ కలర్ క్లాత్ వచ్చినా ఎలాంటి బ్లౌజ్ వచ్చినా సరే కనీసం ఒక 10 మంది అయినా చూస్తారులే అన్నట్టు అలా షూట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు నిన్న చెప్పాలి మీతో ఒక విషయము. ఇప్పుడైతే నేను టమాటా కర్రీ చేస్తున్నానండి, టమాటా పులుసు. నేను మొత్తం కుకింగ్ అంతా చూపించాను కానీ, అయితే నేను వర్క్ బ్లౌజ్ కుట్టుకున్నాను కదా, అది ఎంత ఈజీగా ఉందంటే చూడడానికి, అంటే కష్టమే లేండి, చేసే వాళ్ళకి తెలుస్తుంది కానీ చూసే వాళ్ళకి తెలియదు కదా ఎంత కష్టమో. అయితే దాన్ని ఎలా కుట్టాలో మీకు ఈరోజు చూపిస్తాను. నా దగ్గర ఇంట్లో మెటీరియల్స్ ఉన్నాయి, ఒకప్పుడు తీసుకున్న మెటీరియల్స్. దాంతో అసలు ఆ డిజైన్ ఎలా కుట్టచ్చో, అసలు టైం లేదు కానీ మనమే కుట్టుకోవచ్చండి. నేనైతే నేనే కుట్టేసుకునేదాన్ని, అంత ఈజీగా ఉంది. సో మా ఇంట్లో కూడా, అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఒక బుక్ కూడా ఉందండి, డిజైన్ల బుక్. ఈసారి వెళ్ళినప్పుడు తెచ్చేసుకుంటాను. మొన్న కనిపించింది, ఎందుకులే మనకి ఏం పని ఉందిలే అని చెప్పేసి పైనే ఉందన్నమాట. పాత సామాన్లు ఉంటాయి కదా, అక్కడ ఉంది. సో ఈసారి అయితే తెచ్చేసుకుంటాను నేను. ఆ బుక్ తీసుకొచ్చి మీకు చూపిస్తాను. అక్కడ ఒక స్వీట్ మెమరీస్ అనమాట. అంటే ఇంటర్ ఆ టైంలో, ఇంటరు డిగ్రీ ఆ టైంలో ఎంబ్రాయిడరీ నేర్చుకున్నాను. అంటే వాళ్ళు వీళ్ళు కుట్టుతారు కదా చూసి, అది నాకు బాగా ఇంట్రెస్ట్ అండి. క్రియేటివిటీ అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో నా చేతితో నేను ఒక సృష్టించాలి ఏదొక్క దాన్ని, క్రియేటివిటీ నా బ్రెయిన్ వాడుతూ. ఈ కుకింగ్ కాదు, మన కుకింగ్ అస్సలు రానే రాదు, కుకింగ్ పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే అందరికీ అంత టాలెంట్ ఉండదు, అందరి దగ్గర ఇంట్రెస్ట్ కూడా ఉండదు కదా. సో నాకైతే కుకింగ్లో నేను చాలా వీక్. స్టార్టింగ్లో కుకింగ్ ఛానల్ పెడదామంటే మా వారు ఒకేసారి నవ్వారు, నీకే రాదు నువ్వేం పెడతావని. మన దగ్గర ఏ టాలెంట్ ఉందో అదే పెట్టుకుంటే మనం ఇలాగ కొంచెం భవిష్యత్ అనేది ఉంటుంది. అయితే గొలుసు కుట్టు, చేను కుట్టు, కాడ కుట్టు, ఇంకా వల కుట్లు అవన్నీ కూడా వాళ్ళు కుడతా ఉంటే చూసేదాన్ని అనమాట. ఒక డ్రెస్ కూడా కుట్టుకున్నాను అనుకోండి, అది లేదులేండి ఇప్పుడు ఇంకా. ఇప్పుడు నేను చూపించిన డిజైన్ ఉంది కదా, మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్, అది ఎలా కుట్టుకోవచ్చో చెప్తాను నేను ఇప్పుడు. జస్ట్ లైట్గా చూపిస్తాను, అందుకని చెప్పేసి కుకింగ్ ఎక్కువ చూపించట్లేదు, అందరూ చేసుకునేదే కదా. పైగా మనం దీంట్లో చాలా పూరని కూడా తెలుసు కదా మీకు, అందుకని చెప్పేసి నేనైతే అది చూపిస్తాను. మన యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఉంటాయిలేండి, ఎంతైనా ఒకరు చూపించింది ఒకలాగా ఉంటుంది కదా. సో ఎవరు ఏం చూపించినా కూడా ఎవరి స్టైల్ వాళ్ళకి ఉంటుంది కాబట్టి నేను ఒకసారి చూపిస్తే, నా దగ్గర ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఉంది, దాన్ని కూడా ఏదో ఒకటి కుట్టుకోవాలి.
కానీ టైం ఉండట్లేదు. ఎక్కడ టైం ఉంటుంది? ఈ బ్లౌజులు కుట్టుకోవాలి, కస్టమర్ బ్లౌజులు, ఆ తర్వాత వచ్చేసి ఇదిగో ఇలా వీడియోస్. ఆ టైం లేకే నాకు ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నానండి. లాక్డౌన్ టైంలో ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయలేదని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను అనమాట. మన దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు ఆ టాలెంట్ని సోషల్ మీడియా షేర్ చేస్తే వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని థాట్ మా ఆయన చెప్పే వరకు నాకు రాలేదు. ఎందుకంటే ఇంట్లో బ్లౌజులు ఉన్నాయి, నాకు ఎంబ్రాయిడరీ వచ్చు, అది చూపించినా బాగుండేది కదా అనిపించింది నాకు. అయినా టైం ఏం వేస్ట్ చేయలేదులేండి, ఇలాగా చూసుకుంటూనే యూట్యూబ్లో చూసుకుంటూనే టైలరింగ్ నేర్చుకున్నాను కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, అంత టైం వేస్ట్ అవ్వడానికి లేదు. కానీ ఛానల్ స్టార్ట్ చేసుకుంటే బాగుండేది అనిపించింది. సో ఇలాగా ఒకరికి చెప్పడం అనేది కూడా అదొక సోషల్ సర్వీసే కదా. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకుని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. టమాటా పులుసు చేస్తున్నాను. టమాటాలు వేసేసి బాగా మగ్గు పెట్టేసుకుని దాంట్లో ఉప్పు కారం వేసేసుకుని తర్వాత మన చింతపండు పులుసు వేసేసుకుంటే సరిపోతుంది, ఇంకేమీ లేదు. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూపిస్తాను, కుకింగ్ అంతా అయిపోయిందా చూపిస్తానులేండి, వండిన కర్రీ ఎలా ఉంటుందో. ఇది వీడియో షూట్ చేయలేదు కావాలని, ఎందుకంటే అది చూపిద్దామని చెప్పేసి. ఇది మొత్తం కూడా ఇలాగా బాగా మగ్గబెట్టేసుకోవాలి కర్రీ అనేది. ఇది నిన్న మొగ్గం వరకు బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నానండి, అది ఈరోజు కుట్టాలన్నమాట. అది కూడా చాలా ఈజీగా ఉంది తెలుసా, చూపిస్తాను అది కూడాని. ఎంత ఈజీ అంటే మనకి నార్మల్ సూత్తోనే అన్నీ కుట్టేసుకోవచ్చు, కానీ కొంచెం స్లోగా నిదానంగా కుట్టుకోవాలి. అదే మన మొగ్గం ఉందనుకోండి ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మన దగ్గర ఆల్రెడీ మొగ్గం ఉంది కానీ కుట్టుకుంటానికే బద్ధకం, బద్ధకం అని కాదు కానీ టైం లేదు అంతే, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. సో వన్ సైడ్ రైస్ అయిపోతుంది, ఇది కర్రీ కూడా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం వేసి తర్వాత చింతపండు వేసి పులుసు వేసేసి పక్కన పెట్టేస్తాను. అటువైపు గుంత పొంగనాలు కూడా అయిపోతున్నాయి. ఇడ్లీ పిండి ఉంటే దాంతో గుంత పొంగనాలు చేస్తున్నాను చూడండి. ఇంకా బాగా మగ్గాలి, ఇది సరిపోదు, మొత్తం ఈ పీసెస్ కింద ఉండకూడదు, బాగా మెత్తగా స్మాష్ అయిపోవాలన్నమాట. మొత్తం అంతా ఇలా అయిపోవాలి చూడండి. ఇంకా మెత్తగా అయిపోతే టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే అసలు బాగోదు. తర్వాత ఈ కర్రీ పక్కన అయిపోతుందిలేండి. తర్వాత గుంత పొంగనాలు వేసాను. అంటే ఇడ్లీ పిండితోనే బాగానే వచ్చినాయి, మరీ గట్టిగా రాలేదు అలా అని చెప్పేసి మరీ మెత్తగా రాలేదు. ఇదే బాగున్నాయి ఇడ్లీ దానికన్నా ఇవే బాగున్నాయి. ఆల్రెడీ ఒక వాయి వేసాను, ఇది రెండో వాయి. సో ఇది అయిపోయిన తర్వాత మనం నార్మల్ సూతుని ఎలాగ కుట్టుకోవాలి ఏంటనేది కూడా చూపిస్తాను. మన ఇంట్లోనే కుట్టేసిన బ్లౌజులకి వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజ్ ఉన్నాయనుకోండి దానికి వేసుకోవచ్చు, లేకపోతే వేరే దానికైనా దేనికైనా వేసుకోవచ్చు మనం. సో ఇంకో వాయి కూడా వేసేస్తాను. పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇంకోండి దీంట్లో వాటర్ వేసేసాను కర్రీలోని, అదే చింతపండు పులుసు వేసేసి పక్కన మరుగుతుంది. దీంట్లో ఇలాగ వేసేసుకుంటే మొత్తం కూడా ఇలా వేసేసుకోవాలి. సో ఇది అయిపోతుందండి వంట పని కూడా. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి.
చేసిన బ్లౌజ్ అనమాట. దీని వర్క్ ఎలా ఉందో చూడండి, ఎంత ఈజీయో. నెక్ పొడుగు తక్కువ ఇచ్చారు వీళ్ళు, మన పొడుగేమో ఎక్కువ ఉంది. అయినా సరే వాళ్ళు ఎంత ఇస్తే అంతే కదా కుట్టాలి. చూడండి ఎంత ఈజీగా ఉందంటే ఏమి లేదు. ఇవన్నీ కూడా పూసలు అనమాట. పూసలు ఎక్కించేసి ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్కటి స్టోన్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇవన్నీ దొరుకుతాయి బయట. ఇది ప్రజెంట్ ట్రెండీ మోడల్ ఇది. ఇదంతా కూడా ఈ ఫ్లవర్ అనేది ఇప్పుడు నడుస్తుంది అనమాట. ఈజీ ఈ ఫ్లవర్ అనేది, చాలా ఈజీగా ఈ ఫ్లవర్ వేసేసుకోవచ్చు. ఇది కూడా చాలా ఈజీ, అంటే మగ్గం వర్క్ మీద కాకుండా మనం చేతితో కూడా వేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి ఎలా కుట్టాలి ఏంటనేది. ఇది మగ్గం వర్క్. ఇది మనం దీన్ని పట్టుకుని ఇలా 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 అనాలి. ఇది ఎందుకులేండి. సో ఇప్పుడైతే ఇలాగా ఫ్రేమ్కి పెట్టేశాను కదా, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా టైట్ చేసేసుకుని ఇంకా టైట్ చేసుకోవాలి. కొంచెం ఇది లూజ్ చేసుకుని టైట్ చేసుకోవాలి ఇలాగా. ఇది పట్టు కాబట్టి మనకి ఎక్కువ మొగ్గం వర్క్ మీదే వేసుకోవాలన్నమాట. మొగ్గము స్టాండ్ ఉంటుంది కదా దాని మీద. సో ఇదైతే నేను ఇలా రౌండ్ చేస్తున్నానండి, కనిపించట్లేదు. వైట్ కలర్ మార్కింగ్తో చేస్తాను. ఇలాగ ఇంత చిన్న రౌండ్ చేశాను కదా. సో దీంట్లో మీకు ఈ థ్రెడ్లోకి ఎన్ని దారాలు ఎక్కిస్తే మ్యాక్సిమం అన్ని దారాలు ఎక్కించేసేయండి ఇలాగా, ఓకేనా. ఇప్పుడు ఈ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ దగ్గర ఇలా పట్టుకుని కొంచెం దూరంలో ఒక 1 ఇంచు దూరంలో, ఈ 1 ఇంచు దూరంలో 1 ఇంచు 1.5 ఇంచు అలా ఉంటుంది అన్నమాట. ఇలా తిప్పి కింద ఇలా అనాలి, అర్థమైంది కదా. ఇదిగోండి ఇలా ఇలా ఈ ఫింగర్ తోటి ఇలా అని ఒక 1.5 ఇంచు తోటి ఇలా అని ఈ పక్కనే కింద కనాలన్నమాట. ఇలా మనకి పైకి వస్తుంది. ఎక్కువ అయితే ఎక్కువ వస్తుంది, తక్కువ అయితే తక్కువ వస్తుంది. చూడండి ఇక్కడే ఉంటుంది అడ్జస్ట్మెంట్ అంతా. మాకు ఇంత వద్దు అనుకుంటే ఇదిగో తక్కువ వస్తుంది అలాగా. ఇంకోండి తక్కువ వచ్చింది కదా, అలా ఉంటుంది అనమాట. సో ఇక్కడ కూడా అంతే, దీన్ని కూడా ఇలా అనేసి ఇలాగా ఇలాగా దగ్గర దగ్గరగా వేసుకుంటే మనకు ఆ లుక్ అనేది వస్తుంది. కొంచెం ఇలాగని ప్రాక్టీస్ చేయాలి. నేను ఎప్పుడో ప్రాక్టీస్ చేశాను కదా, ఈ మధ్యన అసలు చేయలేదు. ఇలా అన్నమాట. ఇలా అని ఇలాగా ఫింగర్ తోటి ఇలా చూడండి, ఇలా వచ్చినాయి కదా, ఇలా వస్తాయి. ఇంకా ప్రాక్టీస్ చేయాలండి. ఇప్పుడు నేను ఇలా సూదిని పైకి లేపాను కదా, పైకి లేపిన తర్వాత ఇలాగా ఫింగర్ తోటి ఇలా అని మనం దీంతో ఇలా చూడండి, ఇది కిందకు పెట్టి ఇలా అనాలి. ఇలా అని దీని పక్కనే పెట్టుకోవాలి, మనకి ఆ కుట్టు అనేది వస్తుంది. ఇలా అని ఇలాగా చూడండి, ఇలాగా ఇలాగా మనకి ఇది వస్తుంది అనమాట. చూడండి, ఇదంతా డిజైన్. చాలా రోజుల తర్వాత కుడుతున్నాను కాబట్టి ఈ మాత్రమే వచ్చింది. నాటు కుట్లు కూడా ఉంటాయి. ఇలా పెట్టేసుకుని సరిపోవట్లేదు దారము, ఇలాగా ఇలా పట్టేసుకుని ఇంకో ఇలా అని ఈ పక్కనే అనాలి. ఇలాగా ఈ పక్క పక్కనే రౌండ్గా అనుకుంటూ ఇంకా రౌండ్ అనేది నీట్గా వేయాలన్నమాట. మనం జస్ట్ చూపించడానికే వేస్తున్నాను నేను. చూడండి, ఇలాగా మొత్తం లోపలంతా ఫిల్ చేసేయాలి. ఇలా ఇలా మొత్తం రౌండ్ వస్తుంది. రౌండ్ వచ్చేసి లోపల ఫ్లవర్లా వస్తుంది. నాట్ వేస్తారు. నాట్ ఎలాగేస్తారు తెలుసా? నాట్ అంటే ఏంటంటే చిన్న డాట్ లాగా అన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇలాగ అనేసి దగ్గర దాకా లాగుతారు ఇలాగ. ఇది సరిపోవట్లేదు. సో ఫైనల్గా అయితే ఇలా ఉంటుందండి. అది ఏం అంత పెద్ద వర్క్ ఏం కాదు, కానీ అంటే వర్క్ అంటే వర్కేలే, వేరే వాళ్ళ వర్క్ని మరీ అంత తక్కువగా చూడకూడదు. ఇలా ఉంటుంది అనమాట. చూసారా, ఇలా వస్తుంది. మనం ప్రాక్టీస్ చేయగా చేయగా వస్తుంది. ఇప్పుడు నేను వర్క్ వేసుకోవాలనుకుంటే ముందు ప్రాక్టీస్ చేయాలి నేను. ఇంకో చూసారా, ఇదో ప్రజెంట్ ట్రెండీ మోడల్ అనమాట ఇది. ఓకేనా? సో మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. మీ బ్లౌజులు కూడా వేసుకుంటానికి ట్రై చేయండి మీరు ప్లెయిన్ బ్లౌజుల మీద. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.